Hi, hello, welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ప్రధానంగా మనము మిరపలో మొదటి స్ప్రే ఎన్ని రోజులు చేయాలి, సో ఎటువంటి స్ప్రే చేయాలి, సో ఈ స్ప్రే ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయాలి, దీనివల్ల మనకు ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి కూడా మనం చెప్తాను. సో దయచేసి వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మొక్కల్లో ముఖ్యమైన ప్రక్రియ ఏంటంటే కిరణజన్య సంయోగక్రియ. సో మనము దానికి తగ్గట్టుగానే మనకు మొదటి స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. ఈ స్ప్రే అనేది తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేస్తేనే మనకు మొక్క మంచి ఎదుగుదల వస్తుంది, మనకు ఎటువంటి ముడత సమస్య లేకుండా, పండాకు సమస్య లేకుండా, సో ఎటువంటి తెగుళ్ళ సమస్య రాకుండా మనకు మంచి గ్రోతింగ్ రావడానికి, మొక్క గ్రీనిష్గా రావడానికి ఈ మొదటి స్ప్రే అనేది చాలా అవసరం. కాబట్టి తప్పకుండా ఈ విధంగా అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది ప్రతి ఒక్క రైతులు. సో మొదట వచ్చేసి ఈరోజు డేట్ వచ్చేసి ఏంటంటే 31వ తారీఖు. సో మనకు చాలామంది రైతులు అయితే ఆల్రెడీ మిరప నాట్లు అయితే వేసుకున్నారు. సో ఆల్రెడీ మనకు ఏపీ సైడ్ చూసుకుంటే గద్వాలు కానీ, కర్నూలు కానీ, ఎమ్మిగనూరు కానీ, అటు సో ఆదోని కానీ, సో అటు సైడ్ ఆల్రెడీ మొక్కలు నాటి దాదాపు 1 మంత్ కావస్తుంది. ఒక 2-3 స్ప్రే కూడా జరిగిపోయింది. సో తెలంగాణలో అయితే ఇప్పుడిప్పుడే ప్లాంటేషన్ అయితే జరిగింది. సో మనకు మ్యాక్సిమం ఈ నెల ఫస్ట్ నుంచి అయితే మనకు స్ప్రేలు జరుగుతాయి కాబట్టి మీకు dose by dose, video by video 8 రోజులు ఒక డోస్ అయితే వన్ బై వన్ అయితే సెట్ చేయడం జరిగింది. తప్పకుండా ఆ విధంగా ఫాలో అవ్వండి. మీకు తక్కువ పెట్టుబడిలోనే మంచి దిగుబడి రావడానికి ఎటువంటి స్ప్రేయింగ్లు కానివ్వండి, ఎరువుల యాజమాన్యం కానివ్వండి, ప్రతిదీ వన్ బై వన్ చెప్తూ ఉంటాను. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. సో ఓకే అండి, మొదట వచ్చేసి మనము ఈ మిరప పంటలో వచ్చేసి మొదటి డోస్ వచ్చేసి ఖచ్చితంగా మనకు వారం 8 రోజుల దశలో అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు మొదటి స్ప్రేగా మనం మొదట వచ్చేసి మోనోక్రోటోపాస్ అండి, 36% SL ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. దాని కాంబినేషన్కి వచ్చేసి సల్ఫర్ 80% WDG ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. ఈ రెండు ఖచ్చితంగా ఎందుకు చేయాలంటున్నా అంటే దాని గురించి కూడా చెప్తాను. సో మనకు ఎటువంటి ముడత సమస్య లేకుండా, ఎటువంటి పురుగు సమస్య కానీ, దోమ కానీ ఎటువంటి సమస్య లేకుండా మనకు అన్నింటినీ కవర్ చేసి క్లియర్ చేసి మనకు మొక్క మంచిగా గ్రోత్ రావడానికి హెల్ప్ అవుతుంది. సో మనకు మొక్క మంచి మెతకదనం రావడానికి మనకు మోనోక్రోటోపాస్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా దీని కాంబినేషన్కి వచ్చేసి సల్ఫర్ అన్నాం కదా, సో సల్ఫరే ఇక్కడ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఏంటంటే మొక్కలో ముఖ్యమైన ప్రక్రియ వచ్చేసి కిరణజన్య సంయోగక్రియ. సో మనకు ఈ సల్ఫర్ అనేది మనకు కిరణజన్య సంయోగక్రియలో పాల్గొని మనకు పత్రహరితాన్ని అభివృద్ధి పరచడానికి సల్ఫర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు ఏదైతే పండాకు సమస్య ఉందా మొక్క ఉందో, సో ఆ పండాకు సమస్య అనేది గ్రీనిష్గా రావడానికి మనకు సల్ఫర్ డెఫిషియన్సీ వల్ల ఏంటంటే పైన ఆకు చిగురు వచ్చేసి లేత పసుపు రంగులో, అదేవిధంగా కింద ఉన్న ఆకు వచ్చేసి పూర్తిగా పసుపు రంగులో అయితే మారిపోతూ ఉంటుంది. సో మొదట్లో మనం మొక్కలు నాటిన తర్వాత వారం రోజులకు ఆ విధంగా చూస్తూ ఉంటాము. సో అటువంటి ఆ లోపాన్ని మనము ఫుల్ఫిల్ చేయడానికి మొక్క గ్రీనిష్గా రావడానికి, మనకు మంచి చిగురు రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ సల్ఫర్ అనేది ఒక పోషక పదార్థంగా పనిచేస్తుంది, అదేవిధంగా ఒక శిలీంద్ర నాశిని కూడా పనిచేస్తుంది. సో మనకు చాలా రకాల తెగుల నుంచి మొక్కను కాపాడుకోవడానికి కూడా సల్ఫర్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు ప్రధానంగా వచ్చేసి ఈ తేలికపాటి నేలలో, అదేవిధంగా అధిక వర్షపాతం ఉన్నటువంటి నేలలు, అదేవిధంగా మనకు ఇసుక నేలలో ఈ సల్ఫర్ లోపం అనేది అధికంగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి మొదటి దఫాలో ప్రతి ఒక్క రైతులు ఈ సల్ఫర్ని కాంబినేషన్గా ఎంచుకుంటే మనకు మొక్క మంచిగా గ్రోతింగ్ రావడానికి, అంటే ఎప్పుడైతే మొక్క ఆకు పత్రహరితం అనేది కిరణజన్య సమగ్రలో పాల్గొని మనకు పోషకాలు తీసుకుంటుందో అప్పుడు మొక్క గ్రీనిష్గా రావడంతో పాటు కింద వేరు వ్యవస్థ కూడా డెవలప్ అవుతుంది. సో వేరు వ్యవస్థ డెవలప్ అయితే ఆటోమేటికల్లీ మనకు మొక్క మంచి గ్రోత్ రావడానికి, ఇతర పోషకాలు కూడా మొక్క తీసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ సల్ఫర్ లోపం ఉన్నట్లయితే ఇతర పోషకాలు కూడా మొక్క తీసుకోలేని పరిస్థితిలో వెళ్ళిపోతుంది అనమాట. అందుకే మొదట్లో మనం సల్ఫర్ అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. సో మోనోక్రోటోపాస్ అదేవిధంగా సల్ఫర్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేస్తే మొక్క మంచిగా గ్రీనిష్గా రావడానికి, చిగురు అనేది నీట్గా రావడానికి, మనకు ముడత సమస్య కానీ ఈ పురుగు సమస్య కానీ ఏమీ లేకుండా మొక్క మంచిగా గ్రోతింగ్ రావడానికి మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మోనోక్రోటోపాస్ స్ప్రే చేస్తున్నాం కాబట్టి మనకు ఆకు చిగురు అనేది మెతకదనం మంచిగా వచ్చి మంచిగా గ్రోతింగ్ రావడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మొదటి దఫాలో వచ్చేసి మీరు ఖచ్చితంగా మోనోక్రోటోపాస్ అదేవిధంగా దాని కాంబినేషన్ వచ్చేసి సల్ఫర్ 80% WDG, మనకు మట్టి సల్ఫర్, నల్ల సల్ఫర్ అంటారు చాలామంది. సో ఆ సల్ఫర్ అయితే ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయాలి. ఈ కాంబినేషన్లో మనకు మొక్క మంచిగా ఎదుగుదల వస్తుంది, మనకు గ్రీనిష్గా వస్తుంది. అదేవిధంగా మనకు ఏదైతే ఈ పండగ సమస్య ఉందో ఆ పండగ సమస్య నుంచి మొక్క మనకు పచ్చగా గ్రోత్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ మోనోక్రోటోపాస్ అదేవిధంగా సల్ఫర్ మిర్చిలో వచ్చేసి 8 రోజుల దశలో మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి ఫలితం రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇదండి. సో మొదటి స్ప్రే ఖచ్చితంగా మనం డోస్ బై డోస్ చేస్తాము. దాదాపు ఒక 20 స్ప్రేలు అయితే సెట్ చేశాను. మీకు మంచి దిగుబడి రావడానికి తక్కువ పెట్టుబడిలో ఎరువుల యాజమాన్యం అనేది చాలా కీలకమని ఆల్రెడీ చెప్పాను నేను. సో ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. సో ఎరువుల యాజమాన్యం మీదనే మనకు మన దిగుబడి అనేది మనకు కలిగి ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన నేల సారవంతం కానివ్వండి, కర్బన శాతం కానీ, ఆ pH level కానీ అవన్నీ చూసుకుంటేనే మనకు మొక్క హెల్తీగా పెరుగుతుంది. అన్ని రకాల తెగుళ్ళ నుంచి, విల్ట్ నుంచి మొక్క ఆరోగ్యంగా పెరగాలంటే మనకు ఆ ఎరువుల యాజమాన్యంతో పాటు స్ప్రేయింగ్ కూడా చాలా అవసరం, చాలా సక్రమంగా ఇవ్వాలి. కాబట్టి తప్పకుండా ఆ విధంగా అయితే నేను సెట్ చేశాను. సో ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు ఫాలో అవ్వండి. మీకు మంచి దిగుబడి రావడానికి అయితే రైతు సమాచార వేదిక మీకు ఎప్పుడూ మంచి సమాచారం అయితే సూచిస్తుంది. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.